హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీతో మాట్లాడైతే చాలా రోజులు అవుతుందండి. అంటే వీడియోస్ చేయడం అయితే చాలా లేట్ అయిపోతుంది. నేను ఉదయాన్నే లేచిన తర్వాత గ్యాస్ మీదే ఈరోజైతే అన్నం వండేసానండి. ఫస్ట్ అయితే నీళ్ళ కుండ కూడా వేసేసాను, నీళ్లు కాగుతూ ఉన్నాయి. ఇంకా రాత్రి అయితే పెరుగు తోడు పెట్టానండి. ఇదైతే మరి ఇంట్లో పాలు కాదు కదా, కొన్న పాలు, ఒక్క చుక్క నీళ్ళు కూడా కలపకుండా తోడంటు పెట్టినా కానీ వాటిలో అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయో ఈ నీళ్ళు అర్థం కావట్లేదు. నేను పెరుగు త్వరగా తోడుకోవడానికి చిన్న ఎండుమిరపకాయ ముక్క అయితే వేస్తూ ఉంటాను. మా అబ్బాయిని అయితే పాలకు పంపించానండి. తను అయితే పాలు తీసుకుని వచ్చేసాడు. ఇంకా స్కూల్కి అయితే రెడీ అవుతూ ఉంటాడు. ఇంకా పాపకైతే మనీ ఇస్తున్నానండి, ఎందుకంటే టిఫిన్ తెచ్చుకోమని చెప్తున్నాను. మా ఇంటికి ఇంకా రెండు ఇళ్ళకి దూరంలో అయితే టిఫిన్ సెంటర్ ఉంటుంది. అంటే ఇంటి దగ్గరే వేసి అమ్ముతూ ఉంటారు ఆ సిస్టరు. అక్కడికి వెళ్ళి టిఫిన్ తెచ్చుకోమని చెప్పాను. తనైతే టిఫిన్ తెచ్చుకోవడానికి వెళ్ళింది. ఇంకా నేనైతే పిల్లలకి స్కూల్కి మరి బాక్సులు పెట్టాలి కదండి, అందుకని నేను బంగాళాదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ ఫ్రైలో నేను ఏమీ వేయనండి, తాలింపులు వేయను, కనీసం కరివేపాకు కూడా వేయను. ఓన్లీ నూనె కాగిన తర్వాత దానిలో ఈ బంగాళాదుంప ముక్కలన్నీ వేసేసి ఇవి వేగిన తర్వాత కాస్తంత సరిపడగా ఉప్పు, కారం, ఇంకా కొంచెం పసుపు వేస్తానండి. పసుపు వేసి మగ్గబెడతాను అలాగా. తర్వాత కారం వేస్తాను ఫైనల్గా. ఇంకా ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అన్నం కలుపుకోవడానికి కూడా ఏమి ఇబ్బంది ఉండదండి, అంత బాగుంటుందంట. ఇందులో నేను తాలింపు వేసి బంగాళదుంప ఫ్రై చేస్తే కన్నా ఇలా చేస్తేనే ఇష్టంగా తింటారు. ఇది సాంబార్లోకి, పప్పుచారులోకి కూడా నంజుకోవడానికి బాగుంటుంది. ఇంకా పిల్లలకి ఇది చేశానంటే స్కూల్కి అయితే చాలా ఇష్టంగా తింటారు చిన్నపిల్లలు. ఇది నేను ఎందుకు ఇలా ఈరోజు ఇది సింపుల్గా చేసేస్తున్నానంటే హెల్త్ అంతగానేమి బాగోలేదండి, నీరసంగా అనిపించింది. మరి ఎంత నీరసం ఉన్నా కానీ పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలి కదండి, తప్పదు కదా. అందుకని అయితే నేను ఈ కూర త్వరగా అయిపోతుంది, ఇంకా ఈజీగా ఉంటుంది. మరి పిల్లలకు కూడా చాలా ఇష్టంలేండి. నా చేతికి ఏదో ఈజీగా అయిపోతుందని ఏది పడితే అది వండేయనండి. నాకు ఎంత బాగున్నా బాగోకపోయినా వాళ్ళకి నచ్చిందే చేసి పెడతాను. అందులో ఈ కూర ఒకటి అనమాట. ఇంకా బాక్సులు అయితే సర్దేశాను. వదిన అయితే జంతికలు వండిందండి మొన్న, వీళ్ళకి కూడా కొన్ని ఇచ్చింది. వాటిలో కొన్ని అయితే వీళ్ళ ముగ్గురికి బాక్సులు అయితే సర్దుతున్నాను. ఇంకా ఫ్రైలో అయితే మీరు గమనించారో లేదో కాస్తంత ధనియాల పౌడర్ అయితే వేసానండి. ఏదో వేయాలనిపించింది, ఎప్పుడూ వేయలేదు, ఈసారే వేసాను. ఇంకా బాక్సులు అయితే ముగ్గురికి పెట్టేశాను కదండి. ఇవి ఒక పక్కన పెట్టేసి వాళ్ళకి జడలు కూడా వేసేస్తాను. బాబు అయితే హడావిడిగా వెళ్ళిపోతున్నాడు, బస్సు అయితే హార్న్ వేసేసింది. అసలు వీడియో కూడా దొరకలేదండి.
అంత అలా వెళ్ళిపోయాడు. ఎందుకంటే మరి బస్సు వెళ్ళిపోతుంది కదా. ఈ రోజైతే నేను జడలో చిన్న పాపకైతే వేస్తున్నాను. పెద్ద పాప అయితే వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళిందండి, తనతో వేయించుకుంటాననేసి. ఇంకా అందుకని నేను ఈ పాపకు వేస్తున్నాను. నాకు కొంచెం పని అవ్వకపోయినా కాస్త నీరసంగా ఉన్నా వాళ్ళ అత్త వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు వేస్తూ ఉంటారు జడలు. ఇంకా మా పెద్దమ్మాయికి జడలు ఎలా వేద్దామన్నా కానీ నచ్చ చెప్పలేమండి. తనకి ఎలా వేసినా కానీ ఏదో ఒకటి వంక పెడుతూనే ఉంటుంది. కానీ ఈ చిన్న పాప మాత్రం నేను ఎలా వేసినా కానీ బాగుందని అయితే చక్కగా నవ్వుతుంది. బాగుందనే వాళ్ళకి ఇంకేదైనా చేయాలనిపిస్తుందండి. పేర్లు పెట్టే వాళ్ళకైతే వేయడం ఎవరి తరం కాదు. మేము చదువుకునేటప్పుడైతే ఆ మా అమ్మ ఒకటే జడలు వేయాల్సి వచ్చేది. మాకైతే అత్తయ్యలో వాళ్ళు వీళ్ళు ఎవరు వేసేవారు కాదు. మీకు ఇంటి నిండా జడలు వేయడానికి అందరం ఉన్నాం కాబట్టి మీకు ఇలా అనిపిస్తుంది అని అయితే నేను తిడుతూ ఉంటాను. ఆ హ్యాపీగా అయితే నేను అన్నం తినిపిస్తున్నానండి. టిఫిన్ తెచ్చుకోమని చెప్పాను కదా, టిఫిన్ బయట నుంచి తెచ్చింది సస్సేమిరా నాకు వద్దంటే వద్దంటదండి. అందుకనే ఒక ముద్ద అన్నం అయితే తనకు పెడుతున్నాను. పెద్దమ్మాయి బాబు అయితే టిఫిన్ తినేశారు. ఈ పాపకు మాత్రం టిఫిన్ బయట నుంచి తెచ్చింది అస్సలు నచ్చదండి, నేను చేసి పెట్టాలి. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయారండి. షూస్ ఏమో ఇంకా వేసుకెళ్ళట్లేదు, యూనిఫామ్ మార్చేస్తారంట. అంతవరకు కూడా వీళ్ళు చెప్పులతోనే వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు కూడా బస్సు వచ్చేసింది. బస్ స్టాప్ అయితే అంత దూరంలో ఉంటుందండి, ఒక నాలుగు ఇళ్ళు అవతల ఉంటుంది. అక్కడికి వెళ్ళైతే బస్సు ఎక్కుతారు. నేను రోజు అనుకుంటాను వీడియో అక్కడికి వెళ్ళి తీయాలని, కానీ కుదరట్లేదు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక ఇంట్లో పనులన్నీ మామూలే కదండి. బట్టలు అయితే నానబెట్టుకుంటున్నాను. ఆల్రెడీ గిన్నెలు తోమేశానండి. ముందే బట్టలు నానబెట్టుకుని ఆ తర్వాత గిన్నెలు తోముతాను. కానీ ఈ రోజైతే గిన్నెలన్నీ అవనిచ్చేసాను. ఇంకా ఈ నానబెట్టిన తర్వాత లోపల నుంచి కూడా తుడుచుకొచ్చేస్తాను. ఇంకా వంట చేయాలండి. మరి పిల్లలకి ఏదో వండేసాను, మరి మేము కూడా వండుకోవాలి కదా. బెండకాయ కూర వండుతాను. మనం డైలీ చేసే పని ఏదైనా కావచ్చండి, అది డైలీ చేసుకుంటూ వెళ్ళిపోతే ఏమీ అంత ఇబ్బంది అనిపించదు. కానండి మధ్య మధ్యలో బ్రేక్ ఇచ్చామంటే అది బ్రేక్ లాగానే ఉండిపోతుంది. నేను ఏం చెప్తున్నానంటే వీడియోస్ గురించి అయితే చెప్తున్నాను. మనం డైలీ వీడియోస్ పెడుతూ ఉంటే ఇంట్రెస్ట్గా పెట్టేయాలనిపించేస్తుంది, కానీ మధ్యలో మూడు నాలుగు రోజులు మానేసామంటే దాని వైపు అసలు చూడాలనిపించదండి. కానీ మనం ఎంత అనుకున్నా కానీ మనం అనుకున్నది చేయాలంటే మన బాడీ కూడా సపోర్ట్ చేయాలండి. హెల్త్ కూడా చాలా బాగుంటేనే మనం ఏ పనైనా చాలా ఈజీగా ఇష్టంగా చేసుకోగలము. మరి హెల్త్ అంతంత మాత్రంగా ఉన్నప్పుడు ఏ పని కూడా చేయాలనిపించదు. కానీ తప్పదండి, ఇంటి పని, వంట పని, ఈ బట్టల పనులు అయితే అసలే తప్పవు. ఎందుకంటే డైలీ యూనిఫామ్స్ ఉంటాయి కదండి పిల్లలకి. మరి మనం బాగున్నా బాగోకపోయినా లేచి అయితే ప్రతి పని చేసుకోవాల్సిందే, తప్పదు. ఏమనుకుంటానంటే ఒక్క పూట కూడా హెల్త్ బాగోకుండా ఉండకూడదని దేవుణ్ణి కోరుకుంటాను. ఎందుకంటే మన హెల్త్తోనే కదండి మన కుటుంబం ఆరోగ్యం ఇంకా సంతోషం ఇవన్నీ ముడిపడి ఉంటాయి. మరి మనకే హెల్త్ బాగోక అలా మూలకెళ్ళిపోయి కూర్చుంటే మరి మన వాళ్ళకి ఎవరు చేసి పెడతారు, ఎవరు వండి పెడతారు? ఒక్కరోజు కూడా మనం లేవందే మనకి ఇల్లంతా బాగున్నట్టయితే అనిపించదు. ఎక్కడ పని అక్కడే ఉంటుంది. ఇంకా పిల్లలకి, పెద్దవాళ్ళకి, వీళ్ళకి మనకైనా మనం చేసుకుందే ఏది అవ్వదు కదండి. మరి అందుకని నేను ఒంట్లో బాగోకపోతే నేను చాలా భయపడతాను. నాకు సాధ్యమైనంత వరకు ఎంత బాగుండకపోయినా కానీ తిరిగేసి నా పని నేను చేసుకోవడానికే చూస్తాను. మనం తిరిగి పని అది చేసుకుంటూ ఉంటే నీరసం గీరసం అంతా ఎగిరిపోద్దండి. చాలా సేపటి వరకు అయితే అలా పిల్లలు వెళ్ళే వరకు డల్గానే ఉన్నాను. తర్వాత అయితే ఇంకా పనులు చేసుకోవాలనే ఆసక్తి వచ్చింది. నీరసాన్ని అయితే పక్కన పెట్టేసి ఇక వంట పని అయితే మొదలుపెట్టాను. బట్టలు ఉతికే పని ఉంది. కూర పని అయిన తర్వాత ఈ బట్టల పని చూద్దామనేసి కూర చూస్తున్నాను. ఇక మామయ్య గారికి మాకు కలిపి అయితే బెండకాయ కూర అయితే చేస్తూ ఉన్నాను. నేను కూర వండుతూ ఉన్నాను. నాకు ఒక ఆలోచన అయితే వచ్చిందండి. అదేంటంటే ఇంట్లో ఆడవాళ్ళు లేచి తిరిగితేనే కదా అన్ని పనులు అవుతాయి. వాళ్ళు హెల్తీగా ఉంటేనే కదా అంతా కూడా సర్దుకుంటారు. మరి ఒక్క రోజు కూడా లేకపోతే ఇల్లు అనేది గడవదు. మా ఇంట్లో నేను ఒకవేళ లేవకపోయినా వదిన, అత్తయ్య ఇంకా మా ఆడపడుచులు అయితే మంచిగా చూసుకుంటారండి. పిల్లల్ని కూడా వాళ్ళే చక్కబెట్టేసుకుంటారు. నేను లేచి వాళ్ళకి చేసి పెట్టాలనేది ఏముండదు. కానీ నా తాపత్రయం ఏంటంటే నేనే చేయాలి, నా పని అంతా నేనే చేసేసుకోవాలి, ఇల్లంతా నేనే చక్కబెట్టేసుకోవాలని అయితే నా పరుగులు నాకు ఉంటాయి కదండి, నా ఆలోచన నాకు ఉంటుంది. కానీ నేను నీరసంగా ఉన్నప్పుడు నన్ను రెస్ట్ తీసుకోమని అయితే చెప్తారు. ఇది అందరికీ ఉంటుందో లేదో నాకైతే తెలియదు కానండి, నాకు మాత్రం నన్ను చాలా మంచిగానే చూసుకుంటారు. కానీ అందరి జీవితాలు ఒకే విధంగా అనడ ఉంటాయి అనేది ఏమీ లేదు కదండి. ఒక్కో ఇంట్లో ఒక్కోలా ఉంటుంది పద్ధతి, కుటుంబాన్ని బట్టి ఉంటాయి పరిస్థితులు. ఒక్కో ఇంట్లో అయితే ఆడవాళ్ళకి చాలా ఫ్రీడమ్ ఉంటుంది, ఒక్కో ఇంట్లో అయితే అసలు విలువే ఉండదండి. అసలు స్వేచ్ఛ ఉండదు, విలువ ఉండదు. ఆడవాళ్ళకి స్వేచ్ఛ అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఉండదనుకోండి. కానీ కొంతమంది ఇళ్లలో అయితే కనీసం ఒంట్లో బాగోలేనప్పుడైనా మంచిగా చూసుకోవడానికి నాన్న వాళ్ళైతే ఉన్నామని అయితే ముందుకొస్తారు. కానీ కొంతమందికి ఆ అదృష్టం కూడా ఉండదండి. వాళ్ళు లేచి తిరిగినంతసేపే వాళ్ళకి విలువ ఉంటుంది. వాళ్ళు ఏదైనా హెల్త్ ప్రాబ్లంతో ఉన్నారంటే అసలు వాళ్ళకి ఇంత కూడా విలువిచ్చే వాళ్ళు ఉండరు. అంటే కొంచెం కూడా వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళని ఓదార్చే వాళ్ళు ఉండరండి. నేనేం చెప్తున్నానంటే ఆడవాళ్ళం మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి. ఎన్ని పనులున్నా కానీ టైంకి ఎంతో కొంత అయితే కడుపులో వేసుకుని ప్రతి పని కూడా చేసుకోవాలి. తర్వాత తిందాం తర్వాత తిందామని పోస్ట్ పోన్ చేసుకుంటూ ఈ పని అయ్యాక ఆ పని అయ్యాక అనేసి నేనైతే జరిపేస్తూ ఉంటాను. అత్తయ్య అప్పటికప్పుడు నన్ను అంటూ ఉంటుందండి, టిఫిన్ తిన్న తర్వాత చేసుకోవచ్చు కదా, అన్నం తిన్న తర్వాత చేసుకోవచ్చు కదా అని నన్ను అంటూనే ఉంటారు. తిన్నావా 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 అని పాడుతూనే ఉంటారండి. నేనైతే వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ ఒక్కోసారి తింటాను, ఒక్కోసారి అలా పోస్ట్ పోన్ చేసేస్తాను. మరి అలాంటప్పుడు హెల్త్ బాగుండాలంటే ఎలా బాగుంటుందండి? మనం బాగా తింటేనే కదా బాగుంటాము. మన పిల్లల్ని ఇంకా ఫ్యామిలీని కూడా మంచిగా చూసుకోగలము. అంతా మన చేతిలోనే ఉందండి. మన ఆరోగ్యం మీదే ఆధారపడి ఉంది. మన ఫ్యామిలీ మొత్తం సంతోషం అంతా మనలోనే ఉందండి. మనం సంతోషంగా ఉంటే మన ఫ్యామిలీ కూడా సంతోషంగా ఉంటుంది. కొంతమంది ఇళ్లలో అయితే ఆడవాళ్ళని పూజిస్తారండి. నువ్వు లేకపోతే ఇల్లు లేదన్నట్టు వాళ్ళని చాలా గౌరవిస్తారు. కానీ కొన్ని ఇళ్ళల్లో అయితే ఆడవాళ్ళకి విలువ ఉండదు. అసలు వాళ్ళు మనుషులుగానే గుర్తించబడరు. మరి ఎందుకనో తెలియదు. ఇంటి పని మొత్తం ఆమె మీదే ఉన్నప్పటికీ కూడా ఆమెను ఒక మనిషిగానే చూడరండి. అదేంటో విచిత్రం. మొత్తం పనులన్నీ ఆమె చేసి పెట్టాలి కానీ ఆమెకి ఇంత విలువ కూడా ఉండదు. రోజు చేసే పనులే ఈ పనులే, వంట పనులే, ఇంటి పనులే, ఇవి కూడా చేయలేవా, ఇవి చేయడానికి కూడా ఓ పెద్ద ఇదైపోతున్నావు అదైపోతున్నావు అనేసి మాటలతోటైతే పొడుస్తూనే ఉంటారండి. అవి రోజు నిత్యం చూస్తూనే ఉంటాము. ఒక్కొక్క ఇంట్లో అయితే సూటిపోటి మాటల రూపంలో మనశ్శాంతి లేకుండా ఉంటుందండి ఒక్కొక్క ఇల్లాలి జీవితం అయితే. వాళ్ళ సహనానికి ఆకాశమే హద్దండి, భూదేవే సాక్ష్యం అన్నట్టు ఈ నేలకి ఎంత సహనం ఉందో, ఆకాశానికి ఎంత హద్దు లేకుండా ఉందో అంత సహనం కలిగి ఉంటారు ఆడవాళ్ళు. అంత సహనం ఆడవాళ్ళకి లేకపోతే అసలు ఎంత బాధ్యతను ఎత్తిపెట్టుకుని అయితే ఏ పని కూడా చేయలేరండి. సముద్రాన్ని ఇస్తావా సంసారాన్ని ఇస్తావా అని ఎవరో పూర్వం అడిగితే నేను సముద్రాన్నే ఇస్తానని చెప్పారంటండి. వాళ్ళు మహా తెలివైన వాళ్ళు అయ్యి ఉంటారు. ఎందుకంటే సంసారం ఈదడం అనేది అంత కష్టం అండి.
ఎంత కష్టమైనప్పటికీ ఎవరి బాధ్యత వాళ్ళదే అన్నట్టు ఒకరింటి కష్టాలు ఇంకొకరితోటైతే చెప్పుకోకుండా విప్పుకోకుండా ఎవరి బాధలు వాళ్ళే అన్నట్టు లోపల లోపల మగ్గిపోతూ వంటగదిలోనే ఉంటూ ఇంటిని మొత్తం చక్కబెట్టుకుంటూ ఉండి కంటి నీరు బయట పడకుండా మనసులోనైతే ఎంత బాధ ఉన్నా కానీ ముఖంలో చిరునవ్వు పులుముకొని మొత్తం ఇంటినంతటిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు కదండి ఆడవాళ్ళు. అంటే యజమానులకి ఏమీ సంబంధం లేదా అంటారు. యజమానులు లేకుండా ఇల్లాళ్ళు ఎక్కడి నుంచి వస్తారండి? అంతా కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళు ఇంటికి యజమాని ఇల్లాలు కూడా.
ఇంటి
ఇంటి ఇల్లాలు అందరికీ విలువిస్తుంది, అందరికీ టైం ఇస్తుంది, అందరినీ మంచిగా చూసుకుంటుంది. కానీ అన్ని ఇళ్లల్లోనూ ఆడవాళ్ళని అదే విధంగా చూసుకుంటారండి. కొంతమంది సిస్టర్స్ అయితే కామెంట్స్ పెట్టే అయితే ఆడవాళ్ళు అలా ఉండాలి ఇలా ఉండాలని చెప్తూ ఉంటే నీకేమమ్మ బాగానే చెప్తావు, మంచి భర్త మంచి అత్తగారు మామగారు అందరూ ఉన్న వాళ్ళందరూ ఇలాగే చెప్తారు, మా ఇంటికి వచ్చి చూస్తే తెలుస్తుంది నరకం అంటే ఏంటో అని అయితే ఒక సిస్టర్ అయితే చాలా బాధగా కామెంట్ పెట్టారు. నేను ఆవిడకి రిప్లై కూడా ఇచ్చాను. ఎందుకంటే ఆడవాళ్ళని చాలా చిన్న చూపు చూస్తారు, చాలా విలువ తక్కువగానే చూస్తారండి. ఆవిడకి అసలు విలువే ఇవ్వరు. ఇంటి పనంతా తన మీదే ఉంటుంది, ఇంటి బాధ్యత అంతా తన మీదే ఉంటుంది, ప్రతిదీ తన లేకుండా అవ్వదు. అయినా కానీ తనని వంటింటి కుందేలుగానే చూస్తారు. ఇంకా చెప్పాలంటే పురుగులాగా చూస్తారండి. అసలు విలువే ఇవ్వరు. మరి ఎందుకనో ఆమె కూడా ఒక అమ్మ కడుపులో నుంచే కదండి మన ఇంటికి వచ్చింది. ఆ విషయం ఎందుకు తెలియదు? మనకే ఆడపిల్లలు ఉంటారు, కానీ వేరే ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్ల అంటే ఎందుకండి అంత లోకువ, అంత తక్కువ చూపు, అంత చిన్న చూపు? నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఆడవాళ్ళకి అసలు విలువే ఇవ్వరండి ఒక్కొక్క ఫ్యామిలీలోనూ. అలాంటి సిస్టర్స్ అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. నాకు తెలుసండి కొంతమంది కామెంట్స్ వల్ల. అయినా చుట్టూరా సమాజంలో చూస్తూనే ఉంటాం కదా, అందరి ఇంట్లో పరిస్థితి ఒకే విధంగా ఉండదు. ఏమున్నా లేకపోయినా ఆత్మాభిమానం అయితే ఉంటుంది కదండి. అది కూడా కొంతమంది లేకుండా చేసేస్తారు. అసలు మనసే లేనట్టు ప్రవర్తిస్తూ ఉంటారండి. ఎంత సహనం కలిగి ఉంటే అదంతా కూడా ఫేస్ చేయగలమో ఎవరు కూడా ఆలోచించరు. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ మనకి వాల్యూ ఇచ్చి మాట్లాడితేనే అక్కడ కాసేపు నిలబడగలము. అంతేకాని మనల్ని వాళ్ళు చిన్న చూపు చూస్తే అక్కడ ఒక నిమిషమైనా ఉండగలమండి? ఎక్కడో మనకి విలువ ఇవ్వకపోతేనే అంత బాధ వచ్చేస్తుంది. మన ఇంట్లోనూ మనం ఎన్ని సంవత్సరాలు కాపురం చేయాలండి, అక్కడ మరి మనకి ఇవ్వాల్సిన కనీస మర్యాద లేకుండా అలా జీవితాంతం బ్రతకాలంటే ఎంత కష్టమండి. అయినప్పటికీ కష్టం అనుకోదు, చాలా ఇష్టపడుతుంది, కుటుంబాన్ని ప్రేమిస్తుంది, మొత్తం అంతా కూడా తనే చూసుకుంటుంది. తను లేకుండా ఏది అవ్వదండి. కానీ తనకి ఇవ్వాల్సిన కనీస మర్యాద విలువ అక్కడ దక్కవు ఆమెకు. అయినప్పటికీ ఏం బాధపడదండి, ఇదంతా నాదే కదా, నా పిల్లల కోసం నా ఇంటి కోసమే కదా అని రేయింబవళ్ళు కుటుంబం కోసమే శ్రమిస్తుంది తప్ప నాకు ఇవ్వండి విలువ అని తను ఎప్పుడైనా అడిగిందండి? కానీ నాకు వీళ్ళు మర్యాద ఇవ్వట్లేదు, విలువ ఇవ్వట్లేదు, నేను కూడా వీళ్ళని ఎందుకు అలా చూడాలనేసి తను ఏమైనా వాళ్ళ మీదకి తిరిగి రివర్స్ అవుతుందంటారా? వాళ్ళని ఎంతో గౌరవిస్తుంది, ఎంతో పూజిస్తుంది, ఎవరిని ఎలా చూసుకోవాలో అలా చూసుకుంటుంది, పిల్లల్ని మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా. మరి తన పాత్ర ఎలా ఉంటుందంటే నాకు తెలిసి అన్ని వస్తువులకి విలువ ఉంటుందండి, చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి. కానీ ఒకే ఒక వస్తువుకైతే అసలు రేటు ఉండదు. కానీ అదైతే చాలా విలువ గలదండి, మన జీవితంలోనూ అతి ప్రాముఖ్యమైంది అదేనండి ఉప్పు. ఉప్పు మనకి ఉప్పు లేకుండా అసలు వంట అవుతుందండి? కానీ ఉప్పుకి ఎంత విలువ ఉంటుందండి. బయట తీసుకెళ్ళి పెడతారు, లోపల కూడా దాచుకోరు దాన్ని. కనీసం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా లోపల పెట్టేస్తారు. కానీ షాపు వాళ్ళు ఉప్పును మాత్రం బయట వదిలేస్తారు బస్తాల లెక్కన. ఎవరో ఎత్తుకెళ్ళరు, ఎవరో తీసుకెళ్ళిపోరు. అది కాళ్ళ కింద పడి తొక్కబడుతుంది తప్ప అది ఎందుకో పనికిరాని దానిగానే చూస్తారు. మనం కూర వండుకునేటప్పుడే దాని విలువ అనేది తెలుస్తుంది. కూరే కాదు, పెరుగు వేసుకుని తినాలన్నా కానీ ఉప్పు ఉండాలి తప్పకుండా. అది లేకుండా మనం ఏమీ తినలేమండి. ఏ పదార్థం తినాలన్నా కానీ ఉప్పు వేసుకునే తినాలి. కానీ దానికి ఎంత వాల్యూ ఉంటుందండి, ఎంత రేటు ఉంటుంది? అసలు రేటు ఉంటుందా, విలువ ఉంటుందా దానికి? కానీ బంగారం మనం తింటామండి, కానీ దాన్ని తీసుకెళ్ళి లాకర్లో పెట్టి మరీ దాస్తాము. అలాగే ఆడవాళ్ళ జీవితం కూడా చాలా విలువైందండి. కానీ ఎవరి దృష్టికి కూడా అది అంత విలువ గలదిగా కనపడదు. ఉప్పు లేకుండా ఎవరు కూడా ఏ వంట చేయరు, అది మనకు కావాలి. కానీ దానికి ఎవరు కూడా విలువ ఇవ్వరండి. ఉప్పు విలువ జీవితానికి సరిపడా ఉంటుందండి, కానీ దాన్ని ఎవరు కూడా అంత విలువైన వస్తువుగా అయితే చూడరు. ఆడవాళ్ళు కూడా అంతేనండి, జీవితానికి ఆడవాళ్ళ సహాయం సపోర్టు చాలా అవసరం. కానీ వాళ్ళకి అంతంత మాత్రమే ఇస్తారు విలువ.
బంగారం
ఎంత విలువైందోనండి అందరి దృష్టిలోనూ. కానీ దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో మూలన పెడతాము, ఎప్పుడైనా వేసుకుంటాం. కానీ రోజు మనకు కావాల్సింది ఏంటంటే ఉప్పు, దానికి విలువిస్తామా? అలాగే బంగారు తల్లులు లాంటి ఆడవాళ్ళని చాలా చిన్న చూపు చూసేవాళ్ళు ఉంటారు. నేనేమనుకుంటానంటే బ్రతికితే మనకి ఎవరో విలువిచ్చినా విలువ ఇవ్వకపోయినా పర్వాలేదు, మనం మాత్రం వాళ్ళకి అవసరంగానే ఒక విలువైన వస్తువుగానే
మిగిలిపోవాలనుకుంటానండి. అది ఎలా అంటే ఉప్పులాగా అన్నమాట. ఉప్పు జీవితానికి చాలా అవసరం కదా, ఆడవాళ్ళు కూడా అంతే అవసరం అండి.
ఎంతకాలం ఈ విధంగా బ్రతికేస్తానండి. Thank you for watching.